సీత, ఏంటి సీత, ఎప్పుడూ ఆ ఇల్లు బొమ్మని పట్టుకుని ఉంటావు? అక్కా, నీకు తెలుసు కదక్కా, నాకు మనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని ఎంత కోరిక ఉంటుందో అని. నిన్న మార్కెట్లో కూరగాయలు అమ్ముతూ ఉంటే బొమ్మలమ్మేవాడు అటుగా వెళ్తూ కనిపించాడు. అతని దగ్గర ఈ ఇల్లు బొమ్మ చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఇల్లంటూ కొనుక్కుంటే ఇలాంటి ఇల్లే కొనుక్కోవాలి అనిపించింది. మనకెలాగో అంతటి ఇల్లు కొనే ప్రాప్తం ఈ జన్మకి లేదేమో. మనకి ఈ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ పూరె గుడిసెలోనే జీవితాంతం గడపాలని రాసి పెట్టుందేమో. ఇల్లు కొనలేమని ఈ బొమ్మ కొనుక్కొని దాన్ని చూస్తూ సంతోషపడుతున్నానక్క. మనం ఇలా బొమ్మల్ని చూస్తూ సంతోషపడడం తప్ప మన దౌర్భాగ్య స్థితికి సొంతిల్లు కొనుక్కునే రాత లేనట్టే చెల్లి. సరే పద, వెళ్ళి కాస్త పుట్ట మట్టి తెచ్చి ఇల్లు అలుకుదాం. సరే అక్కా.
అని ఇద్దరూ కలిసి పుట్టమట్టి కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండగా వాళ్ళకి పుట్టలో నుంచి వస్తున్న పామును చూసి భయపడి పక్కకు వెళ్తారు. పాము వెళ్ళిపోయిన తర్వాత చూడగా అక్కడ దగదగా మెరుస్తున్న రెండు రాళ్లు కనిపిస్తాయి. ఒకటి బంగారంలా మెరుస్తూ ఉండగా ఇంకొకటి వెండిలా మెరుస్తూ ఉంటుంది. భయపడుతూనే ఇద్దరూ చెరొక రాయిని తీసుకుంటారు. ఆశ్చర్యంగానే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రియ బయట మొక్కల దగ్గర పనిచేస్తూ ఉండగా సీత లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్న బంగారు రాయిని తనకెంతో ఇష్టమైన బొమ్మ ఇంట్లో పెట్టగానే ఇల్లంతా చాలా ఖరీదైన బంగ్లాలా మారిపోతుంది. ఆ బంగ్లా అంతా బంగారంలా ధగధగా మెరిసిపోతూ ఉంటుంది. సీత గట్టిగట్టిగా అరుస్తూ ప్రియని పిలుస్తూ ఉంటుంది. కాని ప్రియ ఎంతకీ రాకపోవడంతో బయటకు వెళ్లేసరికి ప్రియ తన దగ్గర ఉన్న వెండి రాయిని పెట్టిన చోట పెద్ద భవంతి ఏర్పాటవుతుంది. ఆ భవంతి అంతా వెండి వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది.
అక్కా, మనం తెచ్చిన ఈ రాళ్ళు ఎంతో మహిమ కలిగిన మాయారాళ్ళనుకుంటా. నేను బొమ్మింట్లో బంగారు రాయిని పెడితే నిజమైన బంగారం ఇల్లులా మారిపోయింది. నువ్వు వెండి రాయిని పెట్టిన చోట వెండి భవతి ఏర్పడింది. ఇదంతా ఆ దేవుడి దయ అక్కా. అవును చెల్లి, ఇంత బంగారం వెండి ఉన్న మనం వీటిని ఎలా ఉపయోగించుకోగలం?
అనుకుంటూ తన చేతిలో ఉన్న కూరగాయని ఇంట్లో ఒకచోట పెట్టేసరికి ఆ కూరగాయ వెండి కూరగాయగా మారిపోతుంది.
అక్కా, ఈ బంగారు వెండి ఇళ్లల్లో ఏది పెట్టినా బంగారు వెండిలా మారిపోతున్నాయేమో.
అనుకుని బంగారింటిని కూడా పరీక్షించడం కోసం బయట ఉండే ఒక సాధారణ రాయిని తీసుకుని వెళ్లి బంగారు ఇంట్లో వేస్తారు. దాంతో ఆ సాధారణ రాయి బంగారు రాయిగా మారిపోతుంది. వాళ్ళిద్దరూ ఆ బంగారు వెండి రాయిలను తీసుకుని వెళ్లి సుబ్బిశెట్టి బంగారు దుకాణంలో అమ్మేసి డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులతో వాళ్లకు కావలసిన ఆహారం కొనుక్కుని కడుపు నింపుకుంటూ తింటారు. అలా వాళ్ళిద్దరూ బంగారం వెండి వల్ల వచ్చిన డబ్బుతో ఆనందంగా ఉండడమే కాకుండా మిగతా వారికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. సీత, ప్రియా ఇంతలా ఎదిగిపోవడం చూసిన కొందరు వాళ్ళ కష్టానికి తగిన ఫలితం దక్కిందని సంతోషపడతారు. కాని అదే ఊర్లో ఉండే దయాకర్ లాంటి కొందరు మాత్రం ఈర్ష్యపడుతూ ఉంటారు. దయాకర్ ఎలాగైనా వాళ్లకి అంత ఆనందాన్ని, ఐశ్వర్యాన్నిస్తున్న బంగారం వెండి ఇళ్లను దక్కించుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. కొద్ది రోజుల కతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే సీత ప్రియ దగ్గరికి ఏవో కాగితాలు తీసుకుని వెళ్తాడు.
దయాకరన్నా, ఏంటన్నా ఇలా వచ్చావ్? మాతో ఏదన్నా అవసరం పడిందా?
అవసరం కాదు, మీరిన్ని రోజులుగా ఇంత మోసం చేస్తున్నారని అనుకోలేదు.
అన్నా, మేమేదో మోసం చేసినట్లు ఎందుకలా కోపంగా మాట్లాడుతున్నావ్? ఏం జరిగిందన్నా?
మోసం కాక ఇంకేంటి, మీరనుభవిస్తున్న భోగాలకు కారణమైన ఈ బంగారం ఇల్లు, వెండి ఇల్లులు ఉన్న ఈ స్థలాలు మా తాతలవని, వీటిని మీరు ఆక్రమించి అన్యాయంగా నా ఆస్తులు దోచుకున్నందుకు మీ మీద పోలీస్ కేసు పెట్టగలను. కానీ ఆడపిల్లని ఆలోచిస్తున్నాను. ఇప్పటికప్పుడు ఉన్నపాలంగా ఇల్లు ఖాళీ చేసి వెళితే మంచిది, లేదంటే అనంత పని చేసి తీరుతాను.
అన్నా, మాకంటూ ఉన్నది ఈ స్థలం మాత్రమే, అది కూడా మీదే అంటే ఎలాగన్నా?
మీ అమ్మా నాన్నలు ఎవరిని ముంచి పాడుబడ్డిల్లు కట్టారో ఎవరికి తెలుసు? వాళ్ళలాంటి వాళ్లు కాబట్టే మీరిలా మందిని ముంచి బ్రతకాలని చూస్తున్నారు
అన్నా, మాటలు జారుతున్నావు. సీత, వదిలే. అతను మన భోగాన్ని చూసి ఈర్ష్యతో ఇదంతా చేస్తున్నాడు. ఇలా ఈర్ష్యతో చేసేవాడు ఇప్పుడు అమ్మా నాన్నల్ని అన్నాడు. ఇంకా ఎంతవరకైనా వెళ్తాడు. మనం కష్టపడి పని చేయగలం కదా. బంగారు మేడల్లో ఉన్న మట్టింట్లో ఉన్న మనకి ఏమాత్రం తేడా ఉండదు. పద
అని సీతను తీసుకుని వెళ్ళిపోతుంది ప్రియ. వాళ్ళిద్దరూ అలా ఊరి చివర్లో ఉన్న ఓక్ చెట్టు కింద నివాసం ఉంటూ ఉంటారు.
అక్క, బంగారం ఇల్లు వెండిల్లు మనకి దక్కకుండా అయిపోయినందుకు నీకు బాధగా లేదా? బాధెందుకు సీత, అది మనం కష్టపడి సంపాదించుకున్నామా? మన కష్టం, మన తెలివితేటలు అవెప్పుడూ మనతోనే ఉంటాయి. మనదయ్యింది ఏ నాటికైనా మన దగ్గరికే వస్తుంది. మనది కానిది మన దగ్గర ఉండదు. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. నువ్వు అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా పని కానివ్వు.
అని అంటుంది. దయాకర్ తనకు దక్కిన భోగాన్ని ఆనందిస్తూ తన తెలివితేటల్ని మెచ్చుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. రాత్రయ్యేసరికి తాను ఆహారం తిందామని ఆహారాన్ని ఇంట్లో పెట్టగానే అది బంగారు ఆహారంగా మారిపోతుంది. ఇదేంటి ఇలా మారిపోయింది? తన కూతురు భార్య వేరే ఊరి నుంచి వచ్చి వెండి ఇల్లు చూసి ఆశ్చర్యపోతూ ఆ ఇంట్లోకి వెళ్ళి గది గోడల్ని తాకగానే వాళ్ళిద్దరూ కూడా వెండి విగ్రహాల్లాగా మారిపోతారు. అది చూసిన దయాకర్ వాళ్ళని సాధారణంగా చేయడానికి ఎంతో ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఏం చెయ్యాలో పాలుపోక సీతాప్రియ దగ్గరకు పరుగుతీస్తాడు. అమ్మా సీతాప్రియ, నేను మిమ్మల్ని మోసం చేసి మీ ఆనందానికి కారణమైన బంగారం వెండి ఇళ్లని లాక్కోవాలని మిమ్మల్ని మోసం చేసి ఆ ఇళ్లని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. కాని ఆ సంతోషం నాకు ఒక్కరోజు కూడా నిలవలేదు. ఆ ఇంట్లో ఏది పెట్టినా అది బంగారంగా వెండిగా మారిపోతుంది. చివరికి నా భార్యాబిడ్డలు కూడా వెండి విగ్రహాల్లాగా మారిపోయారు. మీరే ఏదో ఒకటి చేసి నా భార్యాబిడ్డల్ని కాపాడండి. నా భార్యాబిడ్డల్లేని హంగులు ఆర్భాటాలు నాకు అనవసరం. నాకు వాళ్ళుంటేనే సంతోషం అని ఏడుస్తూ సీతాప్రియని బ్రతిమలాడుతూ ఉంటాడు దయాకర్.
అన్నా అన్నా, కంగారు పడకు, మేం వస్తాం పదా, అసలు ఏం జరిగిందో చూద్దాం
అని అక్కాచెల్లెలిద్దరూ కలిసి వెండి ఇంటికి వెళ్తారు. అక్కడ వెండి విగ్రహాల్లా మారిపోయున్న తల్లి కూతురులను చూసి ఆశ్చర్యపోతారు. వెంటనే సీత వెండి ఇంటికి దండం పెడుతూ,
మిత్రమా, ఈ ఇంట్లో నీకు నచ్చని ఏదో పని జరిగి ఉంటుంది. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. అత్యాశతో నిన్ను అక్రమంగా పొందింది దయాకర్, కానీ నీ శిక్ష ఈ అమాయకుల మీద వెయ్యడం సరైన పద్ధతేనా? కాస్త ఆలోచించు. ఈ వెండి బంగారం ఇల్లులు మాకు వద్దు. మా వాళ్ళని మాకిస్తే అంతే చాలు. కాస్త మా మీద దయ ఉంచి నీ పంతాన్ని పక్కకు పెట్టు.
మిత్రమా, నీ మాటలు నాకు నచ్చాయి. సాటి మనిషి కోసం నువ్వింత భోగాన్నిస్తున్న ఇంటిని కూడా వదులుకోవాలనుకున్నావు. ఈ నిస్వార్థాన్ని గమనించే నేను బంగారు ఇల్లు మీ వద్దకే వచ్చాం. దయాకర్ అత్యాశతో ఆలోచించడం వల్లే అతనికి ఇలా జరిగింది. మేమెప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళం. మీరిలాగే నిస్వార్థంగా ఉంటూ నలుగురికి సహాయం చేయండి. మేము మీతోనే ఉంటాం అని అంటుంది వెండి ఇల్లు. వెండి ఇల్లు చెప్పిన మాటలకందరూ సంతోషిస్తారు. దయాకర్ భార్యాబిడ్డ సాధారణంగా మారిపోతారు. మీ మంచితనం, మీ నిస్వార్థమే నా భార్యాపిల్లల్ని కాపాడింది. ఇంకెప్పుడూ అత్యాశకి పోకుండా బ్రతుకుతాను అని దయాకర్ చెప్తాడు. ఆ రోజు నుంచి సీతాప్రియ ఆ బంగారు వెండి ఇళ్లల్లో ఉంటూ నలుగురికి సహాయం చేస్తూ ఆనందంగా బ్రతుకుతూ ఉంటారు.
వెంకటాపురం అనే ఊరిలో గంగాధర్, రాధమ్మ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉన్నారు. వారికి వేణు, సునీల్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. గంగాధర్ కుటుంబం చాలా పేదరికంలో బతుకుతూ ఉన్నారు.
ఏమండి, మన వేణుకి చేద్దామండి. సంబంధాలు కూడా అడుగుతూ ఉన్నారు చాలామంది.
అని చెప్పింది రాధమ్మ. రాధమ్మ ఎప్పుడు చూసినా పిల్లలకి పెళ్లి చేయాలి అనే మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటే ఇప్పుడు పెళ్లి చేయాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా? ఎప్పుడు చూసినా పెళ్లి పెళ్లి అని ఒకటే గొడవ
మనం చేసేదేమన్నా ఆడపిల్ల పెళ్ళా? ఖర్చు ఖర్చు అంటారేమన్నా అంటే మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ ఈ ఉగాదిలోపు పెద్దోడి పెళ్లి చెయ్యాలంతే
అని ఖరాఖండిగా చెప్పింది రాధమ్మ. ఇక చేసేదేం లేక గంగాధర్ వేణుకి సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. ఎన్ని సంబంధాలొచ్చినా కూడా గంగాధర్ పేదరికాన్ని చూసి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోయేవి. చివరికి దివ్య అనే అమ్మాయి వేణుని చేసుకోవడానికి ఒప్పుకుంది. కాని దివ్య చాలా నలుపు రంగులో ఉంటుంది. కాని దివ్య ముఖంలో లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉంటుంది.
ఏమండి, అమ్మాయిని చూసారా ఎంత నలుపుగా ఉందో? మనవాణ్ణి చూడండి, చందమామలా ఉంటాడు. మనం ఇంకో సంబంధం వెతుక్కుందామండి
అని చెప్పింది రాధమ్మ. అప్పుడు గంగాధర్, ఏంటి ఇన్ని సంబంధాలు చూసినా కూడా నీకు అర్థం కాలేదా? మనం ఇలా అది ఇది అంటూ వంకలు పెడితే వాడికి 60 ఏళ్ళొచ్చినా పెళ్లి చేయలేం. వేణు, నీకు అమ్మాయి నచ్చిందా అని వేణుని అడిగాడు గంగాధర్. నాకు అమ్మాయి నచ్చింది నాన్న అని చెప్పాడు వేణు. దాంతో అక్కడే ఇద్దరికీ ఉంగరాలు మార్పించి కొద్ది రోజుల్లోనే వేణు దివ్యలకు పెళ్లి చేశారు. దివ్య చాలా మంచి అమ్మాయే కాకుండా చాలా తెలివైన అమ్మాయి. వేణు ఒక చిన్న హోటల్లో పనిచేస్తూ ఉండేవాడు. వేణు వంటల వల్లే ఆ హోటల్ బాగా నడుస్తూ ఉండేది. అది గమనించిన దివ్య ఒకరోజు వేణుతో,
ఏమండి, మీరు ఇంత బాగా వంట చేస్తున్నారు కదా, మీరే ఒక హోటల్ పెడితే ఎలా ఉంటుంది
అని అడిగింది. అప్పుడు వేణు, ఏంటి హోటలా? దానికి చాలా ఖర్చవుతుంది తెలుసా? అసలే ఇంట్లో అందరూ కష్టపడితే గాని ఇల్లు గడవడం లేదు అని చెబుతూ ఉన్నాడు వేణు. అప్పుడు మధ్యలో దివ్య కలుగజేసుకుని,
అబ్బా, ఇవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఒక్కసారి ధైర్యం చేసి చూస్తేనే కదా. డబ్బంటారా, ఇదిగో పెళ్లికి మా వాళ్ళు పెట్టిన నగలున్నాయి కదా, వాటిల్ని తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులతో హోటల్ పెడదాం
అని చెప్పి వేణుని ఒప్పించింది. అలా దివ్య నగలు తాకట్టు పెట్టే దివ్య చేతుల మీదుగా హోటల్ ఓపెన్ చేశారు. ఒక నెలలో ఆ చిన్న హోటల్ కాస్త చాలా పెద్ద హోటల్గా మారిపోయింది. దివ్య ఏది పట్టుకుంటే అది బంగారంలా మారడం మొదలయ్యింది. కొన్ని నెలల్లోనే వారు మంచి ధనవంతుల్లా మారిపోయారు. అది చూసి రాధమ్మతో చుట్టుపక్కల వాళ్ళు, అమ్మో రాధమ్మ, మీ కోడలు ఏమో అనుకున్నాం కానీ ఆవిడ మీ ఇంట్లో అడుగు పెట్టగానే లక్ష్మీదేవి మీ ఇంట్లో వర్షంలా కురుస్తూ ఉంది కదా, మీ దశే మారిపోయింది అంటూ దివ్య చెయ్యిని గోల్డెన్ చెయ్యిలా భావిస్తూ ఉండేవారు. అలా ఉండగా రాధమ్మ ఒకరోజు గంగాధర్ దగ్గరికి వెళ్ళి,
యావండి, ఇక ఉన్న ఒక్క చిన్నోడికి కూడా పెళ్లి చేసేస్తే హాయిగా మనం కృష్ణారామ అనుకుంటూ బతికేయచ్చు
అని చెప్పింది. అప్పుడు గంగాధర్, అదే ఇన్ని రోజులైనా ఇంకా వాడి పెళ్లి సంగతి ఎందుకు ఎత్తట్లేదా అని అనుకున్నా, నువ్వు గట్టిగా ఫిక్స్ అయ్యావు కదా, చూడు పెళ్లి సంబంధం అని లేచి వెళ్ళిపోయాడు గంగాధర్. రాధమ్మ ఇక చాలా సంతోషంగా తనకు తెలిసిన వారందరికీ తన చిన్న కొడుక్కి మంచి అమ్మాయిని చూడండి అని చెబుతూ ఉంది. అలా కొన్ని సంబంధాలు చూసిన తరువాత గంగాధర్ ఆస్తిపాస్తులు చూసి ఒక గొప్పింటి నుండి సంబంధం వచ్చింది. అమ్మాయి చూడటానికి చాలా తెలుపు రంగులో సినిమా హీరోయిన్లా ఉంది. రాధమ్మ ఆ అమ్మాయి ఫోటో చూసి,
అబ్బా, ఈ అమ్మాయి ఎంత బాగుందో, ఎలా అయినా ఈ అమ్మాయిని కోడలుగా చేసుకోవాలి
అని అనుకుని ఆ సంబంధానికి సరేని చెప్పి కొద్ది రోజుల్లోనే ఆ అమ్మాయికి రాధమ్మ చిన్న కొడుకైన సునీల్కి వివాహం జరిపించారు. పెళ్లిలో అందరూ ఆ అమ్మాయిని చూసి, అబ్బా ఎంత అందంగా ఉంది ఆ అమ్మాయి, ఎంతైనా సునీల్ అదృష్టవంతుడు అని పొగుడుతూ ఉన్నారు. ఆ మాటలు దూరం నుండి రాధమ్మ వింటూ ఆనందపడుతూ ఉంటుంది. కొన్ని రోజుల తరువాత ఒకరోజు రాధమ్మ మిత్రురాలైన సుజాత రాధమ్మ ఇంటికి వచ్చింది. సుజాత రాధమ్మ చిన్న కోడలైన వాణిని చూసి,
అమ్మా వాణి, పెళ్లికి రాలేకపోయాను, అందుకే ఇప్పుడు వచ్చాను
అని చెప్పింది. అప్పుడు వాణికి ఏమి తిరిగి సమాధానం చెప్పాలో తెలియక సరే అన్నట్లు తలాడించి తన రూంలోకి వెళ్ళింది. అప్పుడే రాధమ్మ బయట నుండి ఇంటికి వచ్చిన సుజాతని చూసి,
ఏం సుజాత, ఎప్పుడొచ్చావు
అంటూ పలకరింపులు మొదలుపెట్టారు.
వాణి ఎంత బావుందో, మంచి తెల్లగా ఉన్న అమ్మాయినే పట్టేవే
అంటూ వాణి రంగు గురించి గొప్పగా చెబుతూ ఉంది సుజాత. ఆ మాటలకి రాధమ్మ మురిసిపోతుంది. వారు అలా మాట్లాడుకుంటూ ఉండగా దివ్య కిచెన్లో టీ చేసి తీసుకొచ్చి సుజాతకి రాధమ్మకి ఇచ్చి సుజాతని పలకరించి వెళ్ళిపోయింది.
నీ చిన్న కోడలు చందమామ అయితే నీ పెద్ద కోడలు అందులో ఉన్న మచ్చలా ఉందే. ఎందుకే పెద్దవాడికి ఇలాంటి అమ్మాయిని చూసి చేసావు? వాడికి ఎంత అందమైన అమ్మాయిని తెచ్చేదాన్ని నేను, నువ్వు తొందరపడ్డావే
అంటూ దివ్య నలుపు రంగుని వెటకారం చేసి మాట్లాడింది సుజాత.
ఇదంతా కిచెన్లో ఉన్న దివ్య వింటూ ఉంది. వాణి మాత్రం అందరూ తన అందం గురించి పొగుడుతూ ఉండడంతో తన ముఖాన్ని కాపాడుకోవడానికి ఏవేవో క్రీమ్స్ అన్నీ వాడుతూ ఏ పని చేయకుండా ఉంటుంది. అలా వచ్చిన ప్రతివారు వాణిని పొగుడుతూ దివ్య రంగుని తప్పుగా మాట్లాడుతూ ఉండడం వల్ల రాధమ్మకి చిన్న చిన్నగా దివ్య అంటే చిరాకు రావడం మొదలైంది. ఒకరోజు రాధమ్మ ఇంటికి దూరపు చుట్టం రాగా రాధమ్మ దివ్య దగ్గరికి వెళ్ళి,
ఇదిగో చూడు, నువ్విప్పుడు బయటకొచ్చి వారి ముందు నా పరువు తీయకు. నిన్ను చూస్తే వాళ్ళు నా ఇంట్లో పని మనిషి అనుకుంటారేమో
అని చెప్పి వెళ్ళిపోయింది రాధమ్మ. ఆ మాటలకు దివ్య తన గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని చాలా బాధపడింది. వాణిని మాత్రం ఇంటికొచ్చిన అందరికీ పరిచయం చేస్తూ ఉంది. ఇది చూసి చూసి దివ్యకి చాలా కోపం వచ్చింది. ఒకరోజు వేణు ఇంటికి రాగానే,
ఏమండి, నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేను. ఇన్ని రోజులు అవమానపడింది చాలు, మనం బయటకు వెళ్ళిపోయి బ్రతుకుదాం
అని చెప్పింది. అప్పుడు వేణు కూడా ఎన్నో రోజులుగా దివ్యపడే వేదన చూసి ఇంట్లో నుండి బయటకు వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. అలా ఆ రోజు రాత్రే బట్టలన్నీ సర్దుకుని ఉన్న పళంగా బయటికి వెళ్తూ ఉన్నారు. వారిని చూసి రాధమ్మ కనీసం ఆపడానికి కూడా ప్రయత్నించలేదు. దివ్య వెళ్ళిన కొన్ని రోజులకి ఒకరోజు రాధమ్మకి ఒంట్లో నలతగా అనిపించి,
వాణి, వాణి
అని పిలవగా ఫేస్కి క్రీం పెట్టుకుంటూ వాణి తన గదిలో నుండి బయటకొచ్చి,
హా అత్తయ్య, చెప్పండి
అని అడిగింది. అప్పుడు వాణి,
ఆ ఏం లేదమ్మా, ఒంట్లో కాస్త నలతగా ఉంది, కొంచెం బజారుకెళ్ళి కూరగాయలు తీసుకొస్తావా? అత్తయ్య, బయట ఎంత ఎండగా ఉందో తెలుసా? ఆ ఎండకి నా స్కిన్ అంతా ట్యాన్ అయిపోద్ది అత్తయ్య, నేను వెళ్ళను
అని చెప్పి మళ్ళీ వెళ్ళి కళ్ళపై రెండు సొరకాయ ముక్కలు పెట్టుకుని,
ఆ అత్తయ్య, చెప్పడం మర్చిపోయాను, వచ్చేటప్పుడు కొన్ని క్యారెట్స్ తీసుకురండి, అవి తింటే ఫేస్ ఇంకా మెరుస్తుంది
అని చెప్పింది. రాధమ్మ ముక్కుతూ ములుగుతూ తనే వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంది. అలా ఇంట్లో వాణి ఒక్క పని ముట్టుకోకుండా అంతా రాధమ్మతోనే చేయిస్తూ ఉంది వాణి. దివ్య వెళ్ళిపోవడంతో వారు చేస్తున్న బిజినెస్ మొత్తం దెబ్బతింది. దాంతో రాధమ్మకి ఒక ఉపాయం వచ్చింది. వాణిని హోటల్లో పెడితే బావుంటుంది అని అనుకుని అద్దం ముందు తన ముఖం చూసుకుంటూ ఉన్న వాణి దగ్గరకు వెళ్ళి,
అమ్మ వాణి, నువ్వు ఏ పని చేయనవసరం లేదు, కానీ నువ్వు రోజు హోటల్లో కూర్చుంటావా?
అని అడిగింది. అప్పుడు వాణి,
అమ్మో, రోజంతా అలా కూర్చుంటే నేను లావైపోతాను. పైగా అక్కడంతా దుమ్ము ధూళి, స్కిన్ అలర్జీస్ వస్తాయి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వాణి ఏ పని చేయకుండా వచ్చిన డబ్బంతా బ్యూటీ పార్లర్ అని తన ముఖం కోసం ఖర్చు పెడుతూ ఉంది. ఇలా ఉండగా రాధమ్మ ఇల్లు శుభ్రం చేస్తూ కాలు జారి కింద పడింది.
అబ్బా వాణి
అని పిలవగా వాణి తన గదిలో నుండి బయటకొచ్చింది.
వాణి, అబ్బా నా నడుము విరిగిపోయిందే, కాస్త చెయ్యిచ్చి లేపు
అని అడిగింది.
అత్తయ్య, మీ చేతులు అంత మురికిగా ఉన్నాయి
అంటూ వెళ్ళిపోయింది. రాధమ్మనే ఎలాగోలా లేచింది. డాక్టరొచ్చి, అమ్మా, నువ్వు ఒక 10 రోజులు ఎక్కడికి కదలకుండా ఉండాలి, ఏ పని చెయ్యకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అది విని వాణి తన భర్త అయిన సునీల్ని తన గదిలోకి తీసుకెళ్లి,
ఏమండి, ఇప్పుడు నేను మీ అమ్మకి వండి పెట్టాలా? అది నా వల్ల కాదు. నేను వంట చేస్తే ఆ వేడికి నాకు మొటిమలు వస్తాయి
అని చెప్పింది. ఈ మాటలన్నీ రాధమ్మ విని చాలా బాధపడిపోయింది. చివరికి వాణి రాధమ్మను చూసుకోవడానికి ఒక పని మనిషిని ఏర్పాటు చేసింది. అప్పుడు రాధమ్మ,
చిచ్చి, దీని ముఖమే తెలుపు, మనసు మొత్తం నలుపు. దీని అందం చూసి నేను మురిసిపోయి బంగారం లాంటి నా పెద్ద కోడల్ని దూరం చేసుకున్నాను. దీనికి నా చెయ్యి తాకితేనే అందం మాసిపోతుందంట. ఇలా మాసిపోయే అందం కన్నా మనల్ని ప్రేమించే మనసే చాలా అందమైనది.
అని అనుకొని తన పెద్ద కోడలైన దివ్యని తిరిగి ఇంటికి తీసుకురావడం కోసం బయలుదేరింది రాధమ్మ.